గత 10 రోజులుగా మరి కాళేశ్వరంలో చాలా బ్రహ్మాండంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో సరస్వతి పుష్కరాలను ఏర్పాటు చేసి స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర IT minister గారు శ్రీధర్ బాబు గారు, మరి లోకల్ మా ప్రజాప్రతినిధులు, ఎంపీలు, మార్కెట్ కమిటీ చైర్మన్లు అందరూ మంచిగా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేసి వచ్చిపోయేటువంటి భక్తులకు మంచి భక్తి పారవశ్యాన్ని కూడా కల్పిస్తూ చేయడం జరిగింది. నేను ముందే రావాల్సింది ఉండే, అనుకోకుండా కొంత రాలేకపోయినా అయినా కూడా రేపటితో ఈ పుష్కరాలు ముగిస్తున్న సందర్భంగా ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఈ మరి త్రివేణి సంగమంలో పుష్కర స్నానం ఆచరించాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తాను.
ఊహించని రీతిలో భారీ ఎత్తున భక్తులు వచ్చారు, ఏమనిపిస్తుంది?
చాలా సంతోషము, భక్తి భావము పెరుగుతుంది. ఖచ్చితంగా దేవుడు మనకు ఏదైతే మంచి చెప్తాడో అది కూడా మనం జీవితంలో, నిజ జీవితంలో ఆచరించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సమాజానికి మేలు చేసే అటువంటి ఆజ్ఞను దేవుని ద్వారా.